హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగు కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి శుక్రవారం నాడు మహాశివరాత్రి రోజు వ్లాగ్ అండి. సో మహాశివరాత్రి పూజ, ఆ రోజు నేను గుడికి వెళ్ళడము, అలాగే రాత్రి జాగరణ, శివయ్య పూజ సాయంత్రం నుంచి, మళ్ళీ మరునాడు శనివారం సప్త శనివారాల పూజ, ఇవన్నీ క్లీనింగు ఆదివారము. సో కొంచెం పడుకోవడము, ఎక్కువ స్ట్రెస్ అయిపోవడం వల్ల నాకు అసలు టైం దొరకకుండే అనమాట. సో వ్లాగ్ని ఎడిటింగ్ చేసి మీతో షేర్ చేసుకోవడానికి, సో అందువల్ల కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. దయచేసి అర్థం చేసుకుంటారు. వీడియో చివరి వరకు చూసి లైక్ చేస్తారు. అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో శివరాత్రి రోజు నాకు ఆఫీస్ హాలిడే అండి. శుక్రవారం పడింది కదా, శుక్రవారము నేను కనకమహాలక్ష్మి టెంపుల్ కూడా వెళ్తాను కదా. సో అమ్మకి మంచిగా అభిషేకం చేసుకుందాము. లాస్ట్ టైం కూడా నేను ఒక వ్లాగ్ మీద షేర్ చేసుకున్నాను. నాకు శుక్రవారం కనుక హాలిడే వస్తే ఆ రోజు అమ్మకి మంచిగా అభిషేకం చేసుకుంటాను, మంచిగా పూజ చేసుకుంటానని చెప్పేసి. సో అందువల్ల మార్నింగ్ నేను కొంచెం వేగంగా లేచాను. ఎందుకంటే శివరాత్రి కదా, ఇంకా ఎక్కువ జనం వస్తారు, గుడి బాగా రష్గా ఉంటుందని చెప్పేసి. సో కొంచెం వేగంగా వెళ్దాం అనుకున్నాను. సో 5:30 కల్లా అక్కడ ఉందాము, పూజ చేసుకుందాం అనుకున్నాను. అంటే 4:30కి ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యి 5:30 కల్లా పూజ అంతా ఫినిష్ చేసుకుని వచ్చేద్దాం అనుకున్నాను. కానీ నేను మార్నింగ్ లేవడము 2:30కి అట్లా లేచాను, 2:45కి. సో లేచి ఫస్ట్ ఇల్లంతా క్లీనింగ్ చేసుకోవడము, నిత్య పూజ, అభిషేకాలు. అసలే శివరాత్రి కదా, రెండు పూట్ల నేను ఆ రోజు శివయ్యకి పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. మార్నింగ్ చేసుకున్నాను, ఈవినింగ్ కూడా చేసుకున్నాను. ఇంకా తర్వాత దీపారాధనలు ఇంకా అవన్నీ కూడా చేయడం వల్ల ఇంకా ఆల్మోస్ట్ లేట్ అయిపోయింది. సో 4:30 కల్లా స్టార్ట్ అయిపోదాం అనుకున్నాను, కానీ నా పూజ అయ్యేసరికి 5:10 అయ్యిందనమాట. సో ఎంత ఎర్లీగా లేచినా నాకు అదే టైం అయితే అయ్యింది. సో ఇంకా ఆలోచించకుండా వెంటనే టెంపుల్కి స్టార్ట్ అవుదామని చెప్పేసి ఇంకా ఆ అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి పంచామృతాలు అన్నీ కూడా నేను సిద్ధం చేసుకుంటున్నాను. సో నేను ముందు రోజే ఆవు పాలు ఎక్కువగా తెప్పించుకున్నాను. ఒక 4 లీటర్లు తెప్పించుకున్నాను ఆవు పాలు. ఇంట్లో శివయ్య అభిషేకానికి, అలాగే గుడికి తీసుకెళ్ళడానికి అమ్మవారికి, అలాగే శివాలయానికి కూడా ఇవ్వడానికి అని చెప్పేసి ఒక 4 లీటర్లు పాలు అయితే తెప్పించుకున్నాను. అందులోనే ఆ పాలుతో పెరుగుతో తోడుపెట్టడము, అన్నిటికీ పాలకి అని చెప్పేసి అన్నీ నేను సర్దుబాటు చేసుకున్నాను అనమాట. ఇక్కడ నేను అమ్మవారికి పంచామృతాలు తీసుకెళ్తున్నానండి. ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, అలాగే హనీలోని అంటే తేనెలోని అమ్మవారికి డ్రై ఫ్రూట్స్ కలిపేసేసి ఒక బాటిల్ మనకి బయట అమ్ముతారు కదా, అదొకటి తీసుకున్నాను బాటిల్ హాఫ్ కేజీది.
అలాగే పంచదార, అలాగే అమ్మవారికి అభిషేకం చేద్దామని చెప్పేసి శుద్ధజలం ఇంట్లోనే పట్టాను, మోటార్ చేసి. సో ఆ వాటర్లో నేను కొంచెం బాగా మంచి సుగంధభరితమైన ద్రవ్యాలు వేసానండి. అక్కడ అభిషేకం చేస్తున్నంతసేపు కూడా చాలా మంచి ఫ్లేవర్ వచ్చింది. ధనలక్ష్మి అక్క చూసి చాలా బాగుంది అని అన్నారనమాట. సో అందులో నేను ఏమేమి వేసానంటే, సో వాటర్లోని కొంచెం అంత పసుపు, కుంకుమ, గంధం వేయటం మర్చిపోయాను, అక్షింతలు, కొంచెం పచ్చకర్పూరము, ఇలాచీలు, అలాగే నేను శ్రీకృష్ణ పూజ స్టోర్లోని కొన్ని ఎసెన్షియల్ ఆయిల్స్ కొంటానండి. సో లోటస్ ఆయిల్ అది వేసాను. సో ఇవన్నీ వేసి మంచిగా ఫ్రేగ్రెన్స్ వచ్చిందనమాట. సో ఆ ద్రవ్యాలతోటి అమ్మవారికి అభిషేకం చేస్తే ఎంత మంచి ఫ్రేగ్రెన్స్ వచ్చిందంటే అంత మంచి ఫ్రేగ్రెన్స్ వచ్చిందనమాట. అలానే అమ్మకి అభిషేకం తర్వాత పసుపుతో అమ్మని అలంకరించుకుందామని చెప్పేసి ఒక పసుపు ముద్ద తయారు చేసుకున్నాను. అందులో కూడా ఎసెన్షియల్ ఆయిల్స్, పచ్చకర్పూరము, ఇలాచీ పౌడరు అన్నీ వేసాను. అది కూడా సో ముద్దగా చేసి అది కూడా ఒక బాక్స్లో పెట్టుకున్నాను. సో ఇవన్నీ కూడా నేను అయితే బ్యాగ్లో సర్దుకొని అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటున్నాను. అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నా సరే మళ్ళీ ఒక్కొక్కటి అయితే గుర్తుకొచ్చినాయి అనమాట. సో బ్యాగ్లో సర్దుకునే ముందు నేను నిన్న ఫ్రిడ్జ్లోని ఒకటి పూలమాల అల్లేసి పెట్టాను కదా, అది తీయలేదు అని అనుకున్నాను. సో మళ్ళీ అది గుర్తొచ్చింది. సో అందుకని అది కూడా తీసి బయట పెట్టేశాను. సో నేను ముందు రోజు నైట్ అమ్మవారి కోసం అని చెప్పేసి ఒక పూలదండ అల్లానండి. ఇంట్లో మల్టీ కలర్స్ చామంతులు ఉన్నాయన్నమాట. సో రకరకాల పువ్వులు ఉన్నాయి. ఇంకా వాటన్నిటిలో అమ్మకి మంచిగా ఒక దండ అల్లుద్దామని చెప్పేసి అల్లాను, స్వయంగా నేనే అల్లాను అనమాట. సో మీరు వీడియో స్టార్టింగ్లో చూడొచ్చు, అమ్మవారికి వేస్తే అంత నిండుగా ఉంది కదా. సో ఇది కూడా అల్లుకున్నాను. సో ఇది కూడా తీసి బ్యాగ్లో పెట్టుకుందాం అని చెప్పేసి తీసి అన్నీ అయితే సర్దుకుంటున్నాను. పూజ సామాగ్రి అంతా కూడా సర్దుకున్న తర్వాత ఇంక నేను టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యానండి. సో 5:10కి స్టార్ట్ అయ్యాను. 4:30కి స్టార్ట్ అవుదాం అనుకున్నామని 5:10కి స్టార్ట్ అయ్యాను. ఇంకా లేట్ అయ్యింది. ఇంటి దగ్గర మాకు శివాలయం ఉందండి, ఉమామహేశ్వర ఆలయం అనమాట, శివయ్యది. సో అక్కడ ఎర్లీ మార్నింగ్ 3 o'clock నుంచి కూడా అభిషేకాలు చేస్తామని చెప్పి ముందు రోజు చెప్పారు. అంటే నేను అక్కడికి రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను, ప్రతి సోమవారం కూడా వెళ్తూ ఉంటాను అక్కడికి. సో నాకు పంతులు గారు నాకు కొంచెం క్లోజ్ అనమాట. సో ఇంకా అక్కడికి కూడా వెళ్దాం అనుకుంటే మార్నింగ్ నాకు కుదరలేదు. ఇంకా అమ్మవారి టెంపుల్కి వెళ్ళిపోతాను కదా, నాకు ఇంకా కుదరలేదు, లేట్ అయిపోద్దని చెప్పేసి. సో నేను ఏం చేశానంటే శివయ్య కోసం అని చెప్పేసి కూడా పంచామృతాలన్నీ కూడా సిద్ధం చేసి మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు ఉన్నారనమాట, ఒక ఫ్యామిలీ మాకు తెలిసిన వాళ్ళు మా ఇంటి దగ్గర ఉంటారు. సో ఆంటీకి ఇచ్చి నేనైతే అన్నాను, సో ఆంటీ మీరు తీసుకెళ్ళి ఇవ్వండి పంతులు గారికి, ఇలా నేను పంపించానని చెప్పి చెప్పండి అని చెప్పేసి. సో ఆంటీకి చేసి నేను ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్. సో మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి డైరెక్ట్గా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. అక్కడ నుంచి అక్కని పిక్ చేసుకుని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈసారి అక్క నాతో పాటు, మా ఇద్దరితో పాటు అక్క వాళ్ళ ఫ్రెండ్ యమున గారు, సో అక్క ఛానల్లో మీరు చూసే ఉంటారనమాట. సో ఆమె కూడా మాతో పాటు వస్తున్నారు. సో మేము ముగ్గురం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో అప్పటికే మేము టెంపుల్కి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 5:35 ఎంతో అయిపోయింది. ఓ పక్క లోపల టెన్షన్ అనమాట, లోపల ఏమన్నా క్రౌడ్గా ఉందేమో, రష్గా ఉందేమో అని చెప్పేసి అనుకుంటూ మేమైతే వెళ్ళాము. సో ఫైనల్లీ 5:30 కల్లా మేము టెంపుల్కి అయితే వచ్చేసాము. సో టెంపుల్కి వచ్చాక మేము ఎప్పుడు కూడా అక్కడ ఆ టెంపుల్ దగ్గర కొన్ని థింగ్స్ తీసుకుంటాం అనమాట. సో కొబ్బరికాయ, గాజులు తీసుకుంటాం ఎప్పుడు కూడా, మిగతావన్నీ ఇంటి దగ్గర తీసుకెళ్తాము ఏమైనా సరే. సో నేను అక్క నేను కూడా కలిసి గాజులు అలాగే ఆ కొబ్బరికాయ తీసుకుంటున్నాము అక్కడ షాప్ దగ్గర.
మేము ఎప్పుడు ఈ షాప్లోనే తీసుకుంటాం అనమాట. ఇక్కడ నా అవుట్ఫిట్ చూడొచ్చు. టెంపుల్కి నేను హాలిడే రోజు వస్తే కనుక ఇలా పంచి కట్టుకుని ట్రెడిషనల్గా వస్తూ ఉంటాను, లేదంటే జీన్స్ అలాంటివి వేసుకుని వస్తాను అనమాట, ఫార్మల్స్. సో అనుకున్నట్టుగానే లోపలికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ జనం అయితే మాత్రం ఎక్కువగా ఉన్నారు. రష్ ఉంది, ఒక 50-30 మెంబర్స్ ఉంటారు. ఇంకా మేము అందుకే నేను అంత వీడియో షూట్ తీయలేదు. సో కాకపోతే అమ్మకి అప్పుడే మేలుకొల్పి ఫస్ట్ హారతి తెచ్చి నైవేద్యం పెడుతున్నారు, ఫస్ట్ పూజ చేసి నైవేద్యం పెడుతున్నారు. సో అప్పుడు అందరినీ వదిలేరనమాట. సో కొంచెం రష్ తగ్గిన తర్వాత ఒక చిన్న వీడియో క్లిక్ తీసి మీతో షేర్ చేసుకున్నాను. అలాగే అక్కతో పాటు చిన్న క్లిక్ తీసి మీతో షేర్ చేసుకున్నాను. సో నేను ప్రతి వారం కూడా అమ్మకి పూజ అంతా చేసుకున్న తర్వాత ఒకవేళ హాలిడే ఉన్నా లేకపోయినా సరే ప్రతి వారం కూడా నేను అమ్మకి సేవ చేసుకున్న తర్వాత బయట గర్భగుడికి ఎదురుగా మండపంలోని అక్కడ మనకి ఒక బావి ఉంటుందండి. అంటే ఆ బావిలో అమ్మవారు ఉద్భవించారనమాట. సో అక్కడ నుంచి తీసి బయటకు తీసి అక్కడ పెట్టారు అమ్మవారికి. సో అక్కడ ఏంటంటే నేను ఎప్పుడూ కూడా 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉంటాను. సో అక్క కూడా చేస్తారు, అక్క అన్ని చేయరు, కొన్ని చేస్తారు, ఎన్ని చేయగలిగితే అన్ని చేస్తారు. సో ఫస్ట్ అక్క చేసేసారు. సో అక్క చేసేసి ఇంకా కూర్చొని అక్కడ పక్కన కూర్చొని అక్క ఏమో కనకధార స్తోత్రము, అలాగే అష్టలక్ష్మి స్తోత్రము, కొన్ని స్తోత్రాలు ఉంటాయి అమ్మవారివి, అవి చదువుకుంటూ ఉంటారు. సో అలాగే నాకు కూడా చిన్న వీడియో క్లిప్ కూడా తీశారనమాట. సో నేను చూసుకోలేదు ఫస్ట్. సో అలాగే అవన్నీ కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడ నుంచి అక్క వాళ్ళ ఫ్రెండ్ కూడా శివాలయానికి వెళ్దాం అనుకున్నారు. సో ఫస్ట్ నేను అనుకోలేదు, నన్ను రమ్మన్నాను కానీ నేను రానన్నాను. ఫస్ట్ నాకు లేట్ అయిపోద్ది, ఇంట్లో వర్క్ ఉంది, నేను వెళ్ళిపోతాను అన్నాను. కానీ అంతసేపు కూర్చున్నా, ఒక అరగంట పైన కూర్చున్నాము, గంట వరకు కూర్చున్నాము వాళ్ళ ఇంట్లోని. సో తర్వాత రిటర్న్లో వెళ్ళేటప్పుడు నాకు అనిపించింది మనసులో, శివయ్య కలిగించారు, సో ఎలాగా మార్నింగ్ వెళ్ళలేదు, ఎలాగైనా వెళ్దాంలే, ఇంకా ఏముంది, ఎలాగా పనేం లేదు, ఎలాగా ఉన్నా హాలిడే కాబట్టి తర్వాత చేసుకోవచ్చు పనంతా కూడా అనుకున్నాను. సో ఇంకా అక్క వాళ్ళకి చెప్పాను, అక్క నేను కూడా వస్తాను అని అన్నాను. సో ఇంటి దగ్గర అక్క వాళ్ళ ఇంటి దగ్గర నేను కూడా అక్కడ టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. సో ఈ టెంపుల్ని అక్క ఛానల్లో మీరు చాలాసార్లు చూసే ఉంటారు. సో అక్కడ 2 ఫ్లోర్స్ టెంపుల్ ఉంటుంది అనమాట. సో కిందన వినాయకుడు, బాబా, దత్తాత్రేయుల వారు ఉంటారు. పైన ఏమో ఇంకొన్ని విగ్రహాలు ఉంటాయన్నమాట. పైన ఇంకొంచెం శివాలయము, అయ్యప్ప స్వామి అవన్నీ పైన ఉంటాయన్నమాట. సో ఫస్ట్ టైం నేను వెళ్ళాను ఈ టెంపుల్కి. నాకు బాబా అంటే చాలా ఇష్టం కదా, సో బాబా కూడా ఈ రకంగా వాళ్ళ దర్శనం చేయించుకోవాలనుకున్నాను మనసులోని. సో చక్కగా బాబా అయితే దర్శనం చేసుకుని ఇంకా అక్కడ నుంచి పైన శివాలయానికి అయితే వెళ్ళాను అనమాట. పైన శివయ్యకి అభిషేకం చేస్తున్నారండి. అంటే మేము వెళ్ళిన 15 మినిట్స్ తర్వాత స్టార్ట్ చేశారు. నాకు ఆ టెంపుల్లో బాగా నచ్చినవి ఏంటంటే, నాకు టెంపుల్ మొత్తం బాగా నచ్చింది, టెంపుల్ అంతా కూడా. అండ్ తర్వాత ఏంటంటే పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్. తర్వాత ఏంటంటే అక్కడ పంతులు గారి రెస్పాన్స్ బాగుంది. భక్తులు ఎంతమంది వచ్చినా సరే వాళ్ళందరి గోత్రనామాలు తెలుసుకుంటున్నారు. అంటే చాలామంది భక్తులు వచ్చి మండపంలో కూర్చున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ గోత్రనామాలు తెలుసుకుని చదివి తర్వాత లోపలికి వెళ్ళి అభిషేకం చేశారండి. నాకు ఆ రెస్పాన్స్ బాగా నచ్చింది. అంటే మిగతా టెంపుల్స్లో ఉండవా అని అంటే నాకు తెలియదండి అది, ఎందుకంటే నేను ఇలా చూడడం ఫస్ట్ టైం చూడడము ఇక్కడ వైజాగ్ వచ్చిన తర్వాత నాకు అది బాగా నచ్చింది అదనమాట. సో తర్వాత శివయ్యకి అయితే అభిషేకం చేస్తున్నారు. అభిషేకం చేసినంతసేపు కూడా నేనైతే కనుక రుద్రము నమ్మకము చదువుకుంటున్నా కూర్చున్నాను.
అవన్నీ చదువుకుంటున్న తర్వాత ఇంకా శివయ్యకి అభిషేకం చేసుకుని నాకు శివయ్య అనుగ్రహం కూడా కలిగిందండి. శివయ్యకి అభిషేకం చేసిన తర్వాత చివరిలో వట్టివేర్లతో శివయ్యకి అభిషేకం చేశారండి. నాకు ఆ వట్టివేర్లు కావాలని చెప్పేసి అన్నాను నేను. అక్కకి అడిగాను అనమాట. అక్కకి అడిగితే ఫస్ట్ ఇవ్వలేదు, రెండో పూజ కూడా ఉంది, దానికి ఉంచాలని చెప్పి చెప్పారనమాట. సో తర్వాత వెళ్తూ వెళ్తూ అక్క అడిగారనమాట. అయితే రమ్మని చెప్పండి, నేను ఇస్తానని చెప్పేసి పంతులు గారు చెప్పారంట. సో ఆ తర్వాత నా దగ్గరికి వెళ్తే నాకు అది ఇచ్చారు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అసలు నేను వెళ్తాను అనుకోలేదు అభిషేకానికి, శివయ్య అభిషేకంలో పాల్గొంటాను, వెళ్ళి ఆయన దర్శనం చేసుకుంటాను అనుకోలేదు. ఎందుకంటే ఉదయము మా ఇంటి దగ్గర ద్రవ్యాలు కూడా నేను తీసుకెళ్ళి ఇవ్వలేదు టెంపుల్కి, మా ఆంటీ వాళ్ళతో పంపించాను. ఎలాగో వెళ్ళేదారే, కానీ నేను ఇవ్వకుండా వాళ్ళతో ఇచ్చి పంపించాను. అలాగే ఇక్కడేమో నేను ఫస్ట్ వెళ్తాను అనుకోలేదు. తర్వాత నా మనసులో ఆయన కలిగించారు, నువ్వు రావాలి, నా దర్శనం చేసుకోవాలని చెప్పేసి అని నా మనసులో కనిపించారు. సో గంట సేపు కూర్చున్నా వెళ్ళనన్నవాడిని. తర్వాత వెళ్ళే ముందు మా ఇంటికి వచ్చే ముందు అక్కతో చెప్పాను వెళ్తానని చెప్పేసి. సో అప్పుడు వెళ్ళాము. వెళ్ళి చక్కగా ఆయన ఆయన అభిషేకము, ఆయన ఆశీర్వాదం పొందాను. సో నాకు చివరికి ఇచ్చారండి పంతులు గారి దగ్గర పిలిపించి నాకు. ఏదైనా సరే ఆయన అనుకుంటే మిరాకిల్ మామూలుగా ఉండదండి, మామూలుగా ఉండదు అది మాత్రము శివయ్యది. సో నాకు ఆయన ఆశీర్వాదం లభించింది మహాశివరాత్రి నాడు, నాకు చాలా సంతోషం అనిపించిందండి. సో ఈ రకంగా మహాశివరాత్రి రోజు అమ్మ ఆశీర్వాదము, శివయ్య ఆశీర్వాదం కూడా నాకు అయితే దక్కింది. సో ఇదండి మహాశివరాత్రి రోజు నా పూజ, అమ్మవారి పూజ మీద షేర్ చేసుకున్నాను. సో ప్లీజ్ లైక్.